Hi students and parents, మరి JEE సెషన్ మరి Shift two అయితే twenty second January shift two paper analysis మరి పేపర్ రావటం కూడా జరిగిపోయింది. మరి ఎగ్జామినేషన్ అయిపోయింది. మరి examination J E E Main twenty twenty five twenty second January shift two paper analysis అయితే ఇప్పుడు చూద్దాము. మనకి డేటా కూడా రావటం జరిగింది. ఎందుకంటే నేను ఎందుకని అనలైజ్ చేస్తానంటే ఫర్దర్గా మరి రేపు కానీ ఎల్లుండి కానీ మరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులో పిల్లలు ఎట్లా ప్రిపేర్ అవ్వాలో వాళ్ళకి ఒక స్ట్రాటజీ ఉంటుంది అనమాట. ముందు వాళ్ళకి తెలియదు కానీ పేపర్ డిఫికల్ట్ వస్తుందా టఫ్ వస్తుందా అనే విధంగా తెలియదు. మార్నింగ్ అయితే మనం చాలా మరి వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మరి కొద్దిగా అనాలిసిస్ చేసి మరి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. కొంతమంది స్టూడెంట్స్ దగ్గర మన సబ్స్క్రైబర్లు స్టూడెంట్స్ పంపించడం జరిగింది. మరి అదేవిధంగా అప్పుడు ఫిజిక్స్ ఏ విధంగా వచ్చిందంటే ఫిజిక్స్ ఎక్కువగా మరి ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అంట. ఎర్రర్ కానీ రే ఆప్టిక్స్ కానీ లేస్ కటింగ్ కానీ ఈ విధమైన క్వశ్చన్స్ వచ్చినాయి. మరి ఈజీగానే వచ్చింది అన్నారు. కెమిస్ట్రీలో చూసినట్టయితే మరి కెమిస్ట్రీ కెమిస్ట్రీ ఎలా ఉందో ఒక చోట చూద్దాం మనం. కెమిస్ట్రీ కెమిస్ట్రీ చూస్తే ఫిజిక్స్ అయితే ఈజీగానే వచ్చింది. కెమిస్ట్రీ కూడా కెమి ఫిజిక్స్ అయితే మోడరేట్గా ఉంది. కెమిస్ట్రీ అయితే డెడ్ ఈజీగా ఉంది. కెమిస్ట్రీ సెవెంటీ పర్సెంట్ ఈజీగా ఉంది, మోడరేట్ థర్టీ పర్సెంట్ అంటే ఎక్కువ పర్సెంట్. అందుకని కెమిస్ట్రీ ఫస్ట్ కెమిస్ట్రీనే చేయమంటారు, ఎందుకంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగిద్దని. కెమిస్ట్రీలో ఏంటంటే ఆర్గానిక్ థర్టీ నైన్ పర్సెంట్ రావటం జరిగింది. మరి అదేవిధంగా థర్టీ నైన్ పర్సెంట్ రావటం జరిగింది. ఈజీగానే ఉంది, ఓవరాల్గా ఈజీగా ఉంది. మరి twenty two twenty two twenty three questions ఈజీగా మరి చేయొచ్చు. మరి స్కోరింగ్ సబ్జెక్ట్ ఇది. మరి ఈసారి మోరు మరి ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి ఈసారి తక్కువ ఇచ్చారంట. మరి మనకు మార్నింగ్ అయితే ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి ఎనిమిది క్వశ్చన్లు రావటం జరిగింది. ఈ ఫి మరి ఆఫ్టర్నూన్ సెషన్లో ఆఫ్టర్నూన్ ఈవినింగ్ సెషన్లో ట్వంటీ సెకండ్ ఈవినింగ్ సెషన్లో ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి మూడు క్వశ్చన్లు రావటం జరిగింది. మరి మార్నింగ్ అయితే ఫిజికల్ మరి ఆర్గానిక్ కెమిస్ట్రీలో పది క్వశ్చన్లు రావటం జరిగింది. మార్నింగ్ సెక్షన్లో పది క్వశ్చన్లు రావడం జరిగింది. ఇప్పుడైతే థర్టీ నైన్ పర్సెంట్ వెయిటేజ్ జరిగింది. అంటే ఫిజికల్ కెమిస్ట్రీ ఆర్గానిక్ నుంచి కూడా మరి కొద్దిగా రావటం జరిగింది. అదేవిధంగా మరి డి ఎలక్ట్రాను, మరి thermodynamics, inorganic, periodic tables, periodic టేబుల్స్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి అదేవిధంగా క్వా ఇవన్నీ కోఆర్డినేషన్, ఇవి మూడు క్వశ్చన్లు వచ్చినాయి. అంటే ఇక్కడ ఫిజికల్ కెమిస్ట్రీ ఆర్గానిక్ టోటల్గా పేపర్ అయితే అన్నీ మరి ఫిజిక్స్ కెమిస్ట్రీ మ్యాథమెటిక్స్ అన్ని ఫిజిక్స్ మ్యాథమెటిక్స్తో కంపేర్ చేస్తే కెమిస్ట్రీ బాగా ఈజీగా ఉంది. Twenty two twenty three questions సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు బాగా అటెంప్ట్ చేయొచ్చు అని మరి పిల్లలు అయితే కొంతమంది చెప్తున్నారు. మరి ఆఫ్టర్నూన్ సెషను. మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ ఓవరాల్గా ఇది మోడరేట్ టు టఫ్గా ఉండట్టు చెప్తున్నారు. మోడరేట్గా ఫ్యూ కొన్ని క్వశ్చన్లు అయితే కొన్ని క్వశ్చన్లు ఈజీగా ఉన్నాయంట. మరి కొన్ని క్వశ్చన్లు ఈ మ్యాథమెటిక్స్లో కొన్ని క్వశ్చన్స్ ఈజీగా ఉంది, కొన్ని క్వశ్చన్ టఫ్. ఒక్కో క్వశ్చన్ చేయడానికి ఆరు నిమిషాలు, ఆరు నుంచి పది నిమిషాలు పట్టే క్వశ్చన్స్ కూడా ఉన్నాయంట. లెంతీ క్వశ్చన్స్ ఉంటాయి. మరి మ్యాథమెటిక్స్ అంటేనే అదే ఒక అదే మ్యాథమెటిక్స్ అనేది ఒక మహాసముద్రం. ఫిజిక్స్ కెమిస్ట్రీ కన్నా ఒక లిమిటేషన్ ఉంటుంది, కానీ మ్యాథమెటిక్స్ ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తారు, మనం అసలు గెస్ట్ చేయలేం. మరి మ్యాథమెటిక్స్ నుంచి ఆల్జీబ్రా నుంచి కూడా కొన్ని క్వశ్చన్లు రావడం అయింది. కో కోఆర్డినేషన్ జామెట్రీ నుంచి రెండు క్వశ్చన్లు రావడం, త్రీ డీ జామెట్రీ నుంచి మూడు క్వశ్చన్లు రావడం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి వెక్టర్ ఆల్జీబ్రా నుంచి మూడు క్వశ్చన్లు, క్యాలిక్యులస్ నుంచి కూడా రెండు క్వశ్చన్లు రావడం జరిగింది. మరి ఎందుకంటే ఎట్లయినా టఫ్గానే ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ కొంతమంది స్టూడెంట్స్ అయితే నేను ఫిఫ్టీ పర్సెంట్ అటెంప్ట్ చేశాను సార్, నేను నలభై క్వశ్చన్ల దాకా అటెంప్ట్ చేశానని చెప్తున్నారు. మరి అది స్టూడెంట్ని బట్టి స్టూడెంట్కి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్ని బట్టి ఒక స్టూడెంట్ ఒక విధంగా ఉంటారు, ఒక స్టూడెంట్ ఒక విధంగా ఉంటారు, మనం చెప్పలేము. అసలు ప్రిపరేషన్ బట్టి మీరు సీరియస్ ప్రిపరేషన్ అయితే ఇప్పుడు బాగా మూడు నాలుగు నెలల మూడు నాలుగు నెలల నుంచి గట్టిగా ప్రిపేర్ అవుతున్నారు అనుకో, వాళ్ళకి ఈజీగా అనిపించవచ్చు. అసలు వన్ మంత్ నుంచి ప్రిపేర్ వాళ్ళకి టఫ్ అనిపించవచ్చు. ఈజీ అంటే వాళ్ళు దాన్ని బట్టి ఉంటుంది, మనం చెప్పలేము. మరి ఫిజిక్స్ చూస్తే ఫిజిక్స్ చూస్తే మోడరేట్ టఫ్గా మరి ఉంది ఫిజిక్స్ కూడా. మరి పన్నెండు పన్నెండు నుంచి పదిహేను క్వశ్చన్లు formula based, direct formula substitution అనమాట. Direct formula substitution direct formula substitution ఈసారి కట్ ఆఫ్ అయితే మరి ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ ఈజీ అని చెప్పొచ్చు, అంత ఈజీ టు మోడరేట్ ఓవరాల్గా ఓవరాల్గా చెప్పాలంటే కట్ ఆఫ్ రెండు వందల మార్కులకి తగ్గదు ఈసారి, రెండు వందల మార్కులు కూడా పైన. అంటే ఈరోజు జరిగిన పేపర్ కూడా మోడరేట్, ఈజీ టు మోడరేట్ ఉంది, మరి టఫ్ అని కాదు కానీ బాగానే వస్తాయి. టూ హండ్రెడ్ అబోవ్ మంచి అందరికీ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి అందరికీ వచ్చేటప్పుడు మనకు కూడా రావాలి, లేకపోతే ఇప్పుడు అందరూ టూ హండ్రెడ్ పైన ఉందనుకో మనకు నూట యాభై చేస్తే ఉపయోగం లేదు, అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి కొంతమంది ఫోటో మరి ఫిజిక్స్లో ఫోటో ఎలక్ట్రిక్ ఫీల్డ్ మీద, మోడర్న్ ఫిజిక్స్ మీద కొన్ని క్వశ్చన్స్ అడగటం జరిగింది, కొన్ని క్వశ్చన్స్ ఇస్తున్నారు. మరి అదే రేపు మరి ఎలా ఉండిద్దో పేపర్ అనాలిసిస్ ఎలా ఉండిద్దో చూడండి. మరి ముఖ్యంగా ఏంటంటే మరి నేను మొదటి నుంచి చెప్తున్నాను పీవైక్యూ చదవండి, పీవైక్యూ చదవండి అని నేను చెప్తున్నాను. పీవైక్యూ చదివితే మనకు మోడల్స్ వస్తాయి. మోడల్స్ అసలు ఫిజిక్స్లో ఎలా అడుగుతున్నాడు, కెమిస్ట్రీలో అడగ ఎలా అడుగుతున్నాడు, మరి మ్యాథమెటిక్స్లో ఎలా క్వశ్చన్స్ అడుగుతున్నాడు, మోడల్స్ తెలుస్తాయి. ఇప్పుడు ఏదైనా నేను చిన్నప్పటి నుంచి టెన్త్ క్లాస్ చదివేటప్పటి నుంచి ఈ యొక్క పీవైక్యూస్ టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ కానీ ఎంసెట్ కానీ మేము రాసినప్పుడు ఆ టైంలో పీవైక్యూస్ అలవాటు నాకు. పీవైక్యూ చూస్తా అసలు ఎట్లా ఇస్తున్నాడు వాడు ఎట్లా ఇస్తున్నాడు. అలాగే ఈసారి కూడా మరి ప్రతి ఎక్స్పర్ట్లు అందరు చెప్పేది ఏంటంటే ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే పీవైక్యూస్ ఏంటి మరి ఐదు ఐదు సబ్జెక్టులు అంటే ఐదు రోజులు, ఐదు రోజులు పది పది ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో పది పేపర్లు ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగులో పది పేపర్లు ఉంటాయి. ఇది సెషన్ వన్ సెషన్ అంటే ఏప్రిల్ జూన్ జనవరి సెషన్ అంటే ఇరవై పేపర్లు. మళ్ళీ సెషన్ టూతో కంపేర్ చేస్తే మళ్ళీ ఇరవై, మొత్తం నలభై పేపర్లు. నలభై పేపర్లు మీరు చేయగల చేయలేరా? ఒక రోజుకి రెండు పేపర్లు సాల్వ్ చేసుకున్నా కానీ ఇబ్బంది లేదు కదా. అందుకని ఇరవై మూడు ఇరవై మూడు ఏప్రిల్ జనవరి జనవరి నుంచి ఏప్రిల్ సెషన్ పేపర్లని నలభై పేపర్లను సాల్వ్ చేసుకోండి. నేను మొదటి నుంచి చెప్పేది అదే, పీవైక్యూ చేయండి. అట్లీస్ట్ రెండు సంవత్సరాలైనా అట్లీస్ట్ యాభై పేపర్లైనా మీరు సాల్వ్ చేస్తే అట్లీస్ట్ రెండు వందల మార్కులకు తగ్గకుండా వస్తుందని నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నాను. ఎందుకంటే ఎక్స్ప ప్రతి ఒక్క స్టూడెంట్ ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోండి. నాది నా తీసుకుప్పుడు నలుగురు ఎక్స్పర్ట్లు ఏం చెప్తారో ఆలోచించుకోండి. ఒక అప్పుడు ప్రతి ఒక్కరు కూడా పీవైక్యూ చేయమంటున్నారు కాబట్టి చేయాలి. చేస్తే మీకు మంచి స్కోర్ రావడానికి అవకాశం ఉంది. మరి ఈ అనాలిసిస్ నెక్స్ట్ రేపు ఎల్లుండి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ వాళ్ళకి ఉపయోగపడిద్దని మనం వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అయిపోయిన వాళ్ళకి ఇది ఓవరాల్గా ఓవరాల్గా మనం ఏం చేస్తాం, ఈజీ టు మోడరేట్ అని చెప్పొచ్చు. ఈజీ టు మోడరేట్ మనకి రెండు వందల మార్క్స్ నూట తొంభై నుంచి రెండు వందల మార్క్స్ ఈజీగా రావచ్చు ప్రతి ఒక్కరికి. అంటే యావరేజ్ స్టూడెంట్, ఒక యావరేజ్ స్టూడెంట్ వచ్చి మరి రెండు నూట తొంభై నుంచి రెండు వందల మార్కులు ఈజీగా తెచ్చుకోవచ్చు. మరి ఆల్ the best. మిగతా రిమైనింగ్ మరి నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ ఫైవ్ డేస్ కదా, ఫోర్ డేస్ ఉంది. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ నాలుగు రోజులు ఎగ్జామినేషన్, నాలుగు రోజులు ఎనిమిది ఎనిమిది పేపర్స్ వస్తాయి. ఆల్రెడీ ఈ దీనికి కావాల్సిన సొల్యూషన్స్ కొన్ని ఛానల్స్ అయితే కొన్ని ఈ యొక్క ట్యూటోరియల్స్ వాళ్ళు పెట్టారు. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని వాటిని ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా వస్తుంది. ఇది ఇది స్టూడెంట్స్ మనకి ఓవరాల్గా ఈజీ టు మోడరేట్ ఉంది ఈరోజు పేపర్ అయితే. ఈరోజు twenty second twenty second January twenty second January shift two shift two paper అయితే ఈజీ టు మోడరేట్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అయితే రావటం జరుగుతుంది. మరి ఫార్ములా బేస్డ్ అంట, మరి cut off marks, photo electric నుంచి, మోడర్న్ ఫిజిక్స్ నుంచి మంచి మంచి క్వశ్చన్స్ వస్తున్నాయి. మంచి మంచి క్వశ్చన్స్. తర్వాత లెంతీగా ఉంది algebra, coordination, three D geometry, vector, calculus. మరి ఈజీగా కొన్ని మ్యాథమెటిక్స్ క్వశ్చన్స్ అయితే ఈజీగా ఉన్నాయంట, కొన్ని ఏమో టఫ్గా ఉన్నాయి. అంటే మోడరేట్ టఫ్ అని మనం చెప్పొచ్చు. మరి thermodynamics, inorganic chemistry, periodic table ఒకసారి గుర్తు చేస్తున్నా. ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి క్వశ్చన్స్ రావడం జరిగింది, ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి రావడం జరిగింది. ఓవరాల్ కెమిస్ట్రీ అయితే చాలా డెడ్ ఈజీగా ఉందంట. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ ఫిజిక్స్లో ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ కూడా రావడం జరిగింది.
ఎర్రర్ దీనిలో మరి ముఖ్యంగా ఇప్పుడు షిఫ్ట్ టూలో ఎర్రర్ మీద, రే ఆప్టిక్స్, లెన్స్ కట్టింగ్ మీద కూడా క్వశ్చన్స్ రావటము జరిగింది. All the best student. మరి నెక్స్ట్ ఇది ఈ ఈ అనాలిసిస్ అనేవి నెక్స్ట్ ఎగ్జామినేషన్లోకి ఉపయోగపడిద్దని నేను చేస్తున్నాను. ఈ అనాలిసిస్ అనేవి మరి ఇప్పుడు రాసిన వాళ్ళు సరిగ్గా స్కోర్ రాకపోతే ఏప్రిల్లో కొంచెం వాళ్ళకు ఉపయోగపడటం అవకాశం ఉంది. మరి ఇప్పుడు చేసిన మిస్టేక్స్ ఏమేమో కరెక్ట్ చేసుకుని ఏప్రిల్లో మరి ఏప్రిల్లో మీరు అవి కరెక్ట్ చేసుకుంటారని నేను నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ స్కోర్ రాని వాళ్ళు అయితే ఏప్రిల్లో రాసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మరి ఆల్ the best. మీరు ఫ్రీగా ఉండండి. ఇక ఇక మీ యాక్టివిటీస్లో ఇప్పుడు ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళు ఉంటారు కదా స్టూడెంట్స్, వీళ్ళంతా ఏం చేస్తారంటే మీ యొక్క ఐపీఈ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఐపీఈ ల్యాబ్స్, ఎంసెట్ కూడా రా రాబోతుంది. ఎంసెట్ కూడా మరి నోటిఫికేషను త్వరలో వచ్చేస్తుంది కాబట్టి దానికి కూడా ప్రిపేర్ అవ్వండి. మరి దీన్ని బట్టి ఇక అయిపోయింది, దీన్ని మర్చిపోండి మీరు. కొంతమంది నేను రా సరిగా రాయలేదని బాధపడుతూ ఉంటారు. అలా బాధ వద్దు, హ్యాపీగా నిద్రపోండి. ఇవాళ ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళు స్టూడెంట్స్ అందరూ ఈ నైట్ ఫుల్గా నిద్రేసేయండి, ఇబ్బంది ఏం లేదు. ఈ రెండు రోజులు హ్యాపీగా ఉండండి, మీరు రిలాక్స్ అయిపోయి రండి. కొత్త స్టూడెంట్స్ మాత్రం ఈ వీళ్ళు ఏమేమి క్వశ్చన్స్ వస్తున్నాయో దాని ప్రకారం మీ యొక్క ప్రిపరేషన్ మరి కంటిన్యూ చేయండి. ఈ నాలుగు రోజులు ప్రిపేర్ అయితే మంచి స్కోర్ రావచ్చాము. ఏమో గుర్రం ఎగరవచ్చు, మరి ఏదో సామెత ఉంది కదా, మనం చెప్పలేము అది. మరి ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవ్వండి. All the best student. Thank you, bye.